Sir, ఒకప్పుడు ఇందిరాగాంధీ పార్లమెంట్లోకి అడుగు పెడుతుంటే వందే మాతరం నినాదం మొదలైంది.
hi hi.
ఈ రోజు మళ్ళీ మోడీజీ గారు పార్లమెంట్లోకి అడుగు పెడుతుంటే వందే మాతరం అన్నారు. ఏంది సార్ ఈ నినాదం? ఎట్లా ఆయనకి అంత పేరు ఎట్లా వచ్చిందంటారు?
చాలా అంటే చాలా బాగుంది. ఇలా బీజేపీ గవర్నమెంట్ చూస్తుంటే ఇలా దేశానికి ఒక శ్రీరామ రక్షలాగా మారిపోయింది. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ ఇలా చూసుకుంటే ఇతర దేశాలు ఎన్ని దాడులు చేసి మన పైన ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి ఎంత దాడులు చేసినా కూడా ఇలా నరేంద్ర మోడీ గారు చూస్తే ఒక భయం అనేది పుట్టింది ఇతర దేశాలకు. ఇలా చూసుకుంటే భారతదేశంలో ఒక మంచి పరిపాలన నడుస్తుంది ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో. ప్రజలు ఇలా అందరూ కూడా మూడోసారి కూడా అధికారం ఇచ్చిర్రంటే ఎందుకంటే ఆయన పరిపాలన ఇవ్వడం వల్లనే ఏదేమైనప్పటికీ కూడా ఇందిరాగాంధీ గారి కన్నా గొప్పగా ఇలా నరేంద్ర మోడీ గారు పరిపాలనిస్తున్నారు. ఎందుకంటే ఇలా ఆ రోజులలో అప్పుడు అసలు అన్ఎడ్యుకేటెడ్ మనం చదువుకోని రోజులు, అప్పుడు తెలియదు అసలు ఆ ఒక అసలు రాజకీయం అంటే కూడా అవేర్నెస్ లేనటువంటి ఆ రోజులు. ఇలా అందరు తెలివిగా వచ్చారు. ఇలా మొత్తము సోషల్ మీడియా కానీ టీవీ ఛానల్స్ కానీ అన్ని కూడా ఇలా విపరీతంగా అన్ని వచ్చినాయి కాబట్టి జనాలు కూడా అందరు తెలివిగా వచ్చారు. కాబట్టి ఈ రోజులలో కూడా ఇలా వందే మాతరం అంటున్నారంటే ఇలా చాలా అంటే చాలా గొప్ప విషయం. నరేంద్ర మోడీ గారు ఈ విధంగానే పరిపాలన చేయాలి, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలి. అదే విధంగా శ్రీరామ రక్ష లాగా దేశాన్ని రక్షగా ఉండి ఇలా దేశాన్ని మంచిగా పరిపాలన చేస్తే బాగుంటది. ఎందుకంటే ఇలా చూసుకుంటే గిట్ట మనం నిన్నటికి నిన్న ఎడుకుంటే చూసినా పుతిన్ గారు కూడా మన దేశానికి రావడం జరిగింది, మన దేశంతో సంబంధాలు పెట్టుకోవడం జరిగింది. ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఇలా పెద్ద పెద్ద దేశాలు కూడా ఇలా భారతదేశం వైపు చూస్తున్నాయంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి పరిపాలన విధంగానే చూస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నా.
ఓకే సార్, అట్లాగే ఈ సర్వీసులు కానీ అమెరికా దెబ్బ కానీ మనకి ఇంకా తగులుతుంది. మరి అమెరికాని కూడా లైన్లో చేయగలరంటారా?
ఇలా ఏదేమైనప్పటికీ కూడా ప్రపంచంలోనే బెస్ట్ దేశం, బిగ్గెట్ దేశం భారతదేశం కాబోతుందండి. ఇలా చూసుకోండి ప్రపంచ దేశాలలో ఇలా జాబులు చేసి ఎంప్లాయీలు అంతా ఎక్కడ వాళ్ళండి? ఇండియన్స్. ఏ దేశంలో వినా కూడా ఇలా ఇండియాలో ఇండియా ఎంప్లాయీలే ఇలా నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. ఇలా చూసుకుంటే మనం అందరూ చూసుకుంటే సుందర్ పిచాయ్ కానీ ఇలా సత్య నాదెళ్ల కానీ వీళ్ళందరూ కానీ ఎక్కడ వాళ్ళండి? భారతదేశం వాళ్ళు. ఇలా అక్కడికి పోయి ఆ దేశంలో పోయి ఇలా మన ఆ దేశంలో లీడ్ చేస్తున్నారంటే ఇలా మన భారతదేశంలో ఎంత పవర్ఫుల్ అని చెప్పి ఇలా ప్రపంచంలో పవర్ఫుల్ వ్యక్తులు అంటే ఇలా ఇండియన్స్ అని చెప్పేసి ఇలా ప్రపంచం మొత్తం సాటి చెప్పే విధంగా తెలుస్తుంది ఇలా.
ఓకే సార్, అట్లాగే ఛాయ్ బండితో మొదలయ్యి ఇప్పుడు వందే మాతరం దాకా పేరు తెచ్చుకున్నారు మోడీ గారు. మరి ఎట్లా అంటారు?
చాలా అండి మన భారతదేశంలో అదే గొప్ప అండి. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం అండి. ఎవరు కష్టపడి ఎవరికి తెలివి ఉండి ఎవరు ముందటికి పోతే గిట వారికి ముందటికి అవకాశం కల్పించినటువంటి ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇట్లా ఎవరైనా కూడా అండి. ఎందుకంటే మనం చూసుకుంటే గిట ఆయన ఛాయ్ పట్టుకొని ఇలా ప్రధానమంత్రి అయ్యిండు. మన గతంలో చూసుకుంటే అమెరికాలో కూడా అబ్రహాం లింకన్ గారు చెప్పులు కొట్టి అంటే వీళ్ళకు స్వయం కృషితో ముందుకొచ్చి ఇలా ప్రజల్ని నమ్ముకొని వాళ్ళ వర్క్ నమ్ముకుంటే గిట ఎక్కడికైనా ఎవరైనా ఇలా నేను కూడా ఇలా ప్రధానమంత్రి కావచ్చు కష్టపడితే, నేను కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎవరు కూడా ఆ సంకల్పంతో కష్టపడితే ఎవరైనా కూడా ముందడికి వెళ్తారు. మనం ఒకటండి, నీతి నిజాయితీగా కష్టపడి పనిచేస్తే మనం ముందు ఏదైనా కూడా మనం భవిష్యత్తులో ముందడికి వెళ్ళే అవకాశం ఉంటుందండి అందరికీ.
మన ఢిల్లీలో ఆర్ఎస్ఎస్ బిల్డింగ్ పార్కింగ్ కోసం హనుమాన్ టెంపుల్ కూల్చేశారు. 1400 సంవత్సరాల హిస్టరీ ఉన్న హనుమాన్ టెంపుల్ కూల్చేశారు. దీనికి మీ స్పందన ఏంటి?
ఇంకా ఆ టెంపుల్ అనేది నాకు తెలియదండి. ఎందుకంటే అది అక్కడ ఎవరైనా కూడా ఇలా బీజేపీ ప్రభుత్వం అంటే హిందూ దేవాలయాన్ని రక్షణ కోసం ఇలా కాపాడుతుంది. మరి అది వాస్తవానికి అది టెంపుల్ కాదో మనకు కూడా తెలియదు. కాకపోతే ఏదైనప్పటికీ కూడా దేవాలయాన్ని రక్షించే బాధ్యత మన హిందువులది. దేవాలయాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఏదేమైనా మన దేవాలయాల్ని మన రక్షణగా ఉంచే విధంగా ఉండాలి. దేవాలయాన్ని కాపాడుకోవాలి, ఇలా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి.
కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా.
ఓకే సార్, అట్లాగే ఈ రూపాయి పతనం అనేది ఆగట్లేదు, డాలర్తో పోల్చుకుంటే బంగారం అనేది పెరిగిపోతుంది. ఈ రెండింటిని ఏమైనా మోడీ గారు కంట్రోల్ చేయగలరంటారా?
100కు 100% చేస్తున్నాడు. రూపాయి అంటే ఇప్పుడు రూపాయికి మన ఇండియాలో కూడా చాలా వాల్యూ తగ్గిందండి. ఒక మనం ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఒక చిన్న పిల్లగాడు ఒక రూపాయి అయితే నాకు రూపాయి వద్దు, 10 రూపాయలు కావాలంటున్నాడు. అంటే ఎంత టెక్నాలజీ మారింది, ఎంత ఏ విధంగా అయింది అంటే మనకు ఇలా మనం ఒక రూపాయి నుంచి ఇలా 10 రూపీస్ వరకు వెళ్ళినాం మనము. ఆ విధంగా అంతా ముందటికి వెళ్తున్నాం కాబట్టి ఇంకా కూడా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా చూసుకుంటే మన దేశంలో చూస్తే అనేక మంది ప్రజలు ఇలా పేదరికం అనేది చాలా తగ్గిపోయిందండి. ఎవరు చూసి తెలివిగా వచ్చారు, ఇలా డబ్బులు సంపాదిస్తున్నారు, కష్టపడుతున్నారు, బిజినెస్ చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు కాబట్టి రూపాయి పతనాన్ని పడిపోయింది. ఇప్పుడు 10 రూపీస్ రేంజ్కి వచ్చినాం మనము. అంటే ముందటికి వెళ్తున్నాం. ఇంకా ఇంకా రాబోయే రోజులలో అసలు 100 మనం కూడా అమెరికా ఆ దేశం కన్నా ఇంకా రెట్టింపు డెవలప్ అవుతాం. ఎందుకంటే మనకు ఒకటి ప్రధానమైనటువంటి మైనస్ ఏంటంటే భారతదేశంలో 140 కోట్ల మంది జనాభా ఉందండి. అవి చిన్న దేశాలు, తక్కువ జనం ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకు అన్ని కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ అన్ని విధాలు కానీ ఎక్విప్మెంట్, జాబ్ ఎక్విప్మెంట్ అన్ని తక్కువ ఉంటది వాళ్ళకు. తక్కువ వాళ్ళకు ఎక్కువ డెవలప్మెంట్ ఉంటుందండి. మనం ఇలా 130 కోట్ల జనాన్ని లీడ్ చేసుకుంటే ఇక్కడ ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జనాలందరూ కూడా మంచి జీవనాధారం పొందుతున్నారంటే ఇలా మన దేశం గొప్ప విషయం అనుకోవాలి. ఇలా చూసుకుంటే మన దేశం కింద తెలుసుకుంటే వాళ్ళ ఎకనామిక్ అనేది ఒక చిన్న పార్టీ కూడా కాదని చెప్పి తెలియచ్చు. ఎందుకంటే వాళ్ళ దేశంలో ఎంత అంటే 5 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు ఉంటారు. కానీ మన దేశంలో 140 కోట్ల మందిని ఇలా గవర్నమెంట్ ఇంత లీడ్ చేసి ఇంత అందరు ముందుకు నడిపిస్తుందంటే వీళ్ళు ఒక్కళ్ళు కూడా ఆకలితో ఉండేటువంటి బాధ మనకు కలుగుతలేదు ఇంతమందిలో కూడా. అంటే మన దేశం ఎంత ముందటికి వస్తుందో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం.
ఓకే సార్, ఇంకో 15 సంవత్సరాలు మోడీ గారి పరిపాలన కొనసాగిద్దంటారా?
మోడీ గారి పరిపాలన అంటే ఆయన కూడా ఏజ్ అయిపోయిందండి. అంటే యాక్చువల్లీ 75 ఇయర్స్ దాటిందంటే మనిషికి ఎవరికైనా కూడా మైండ్ అనేది సరిగ్గా ఉండదు ఎవరికైనా. కాబట్టి కంపల్సరీ ఏ గవర్నమెంట్, ఏ ప్రభుత్వం ఎవరైనా కూడా ప్రధానమంత్రి అయినా అది రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కూడా మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వాలి. రాష్ట్రం కానీ దేశాన్ని కానీ ముందుకు అభివృద్ధి వైపు నడిపించే విధంగా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చిన ప్రభుత్వం వారు మంచి డెవలప్మెంట్ చూపిస్తే 15 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు కూడా ఉంటారు.
Okay sir.